అరే ఎడతున్నావు దిగుయా ఎందుకు దిగమని చెప్పినా ఎందుకురా మర్యాద కానీ బండి వస్తాని అడిగినావు అరే అగో అగ అరేంది జబర్దస్తి బండి నాది సారు బండి అడిగెక్కాలే సరుస్తా మార్కెట్ మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కి మార్కెట్ పోనీకినా ఎంది అగో బస్ పోతుంది ఎక్కువ ఊరుకుండ్రి రానిపడు ఊరికే నిలబడి ఉంటా ఇల్లేదు లేపేత్తాను ఓట్లు పెట్టే నేనేమన్నా కూలీగడ్డా పెద్ద పైసలు లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ సార్ ఎక్స్ చాలా నాకు బాగా ఆకలిగా డైరెక్ట్ పండ్ల రేట్ అంతా

సంబుర్దు కూడా పల్టురేనా అవును మీకు తెలుసు మోహన్ సుతేనే తెలుస్తంది చెయ్యి లైవ్ చెయ్యందుకు ఆ ఇదే హా ఇదే కాదిదే ఇదే ఇ వెళ్ళవాడువా పక్క పల్టుర్ బయటలా కొన్నావే ఇదన్న గెట్లెపారు అనుకునారా రేటు లేదు గెట్లె లేదు అలానే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పుంటా సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తారా 8 లక్షలు ఆ 8 లక్షలు 8 లక్షలు

ఎనిమిది తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి గుందా ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు ఆ తర్వాత క్యాష్ మెచ్ చెయ్యొట్టు సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రా ఏదో కానీ ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం రా జొన్నలు అమ్మిన పైసలే గింతైతే మరి మొక్క జొన్న పైసలు అరే ఆ విడి ఉన్నాయి పోయి మీ ఎస్ అంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సార్ ఒక్కటి ఇచ్చుకోండి సార్ కొట్ సాబ్ పంచం తప్పదు సాబ్ ఒక్కటి ఇచ్చుకోండి సాబ్బ తప్పదు తప్పదు సాబ్ మళ్ళీ ఇంకో కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి నేల మీదగా ఉన్నాయి ఈ నెత్తి మీదే ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కార ఇప్పటికే ఎడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండనే నేల మీద కదా ఉన్నాయి ఈ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యో బాబోయ్ ఇది కరెక్ట్ ఇదిగో గోవిందాయ అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తాంది కదా ఉన్నయ్యా తనకి ఏ కార్ నచ్చుతుందో ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే ఓడికొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండ అండి గోవిందా అదేదో ఉండానో బొండానోడు బుక్ చేయి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి మీద ఇది లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా ఉంది లెక్క రాసుకో చిన్నయ్యా పెళ్లి బాగా జరిగిందా కూడా లెక్కలో రాసుకోవాలా బండి రంగు మార్చేస్తాడు నలబడి అయిపోద్ది ఏంట్రా బస్సు చూస్తున్నావు ఈ కార్కి ఎనిమిది చక్కలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ మీ చక్రాలా అలా వంగిర్లేదు నిలబడి చూసినా కనపడతాయి బాగటం కాదు మీకు లెక్కలు బాగా వచ్చు కదా ఈ పక్క రెండు చక్రాలు చక్రాలున్నాయా ఈ పక్క కూడా రెండు చక్రాలు అవును రెండు రెండు నాలుగు చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు చక్రాలున్నాయా నాలుగు రెండు ప్రకారం ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు 啊啊啊。 వస్తానండే వస్తానండి చెయ్యాల్సిన ధర్మాన్ని చూడ జరిగిపోయిన పాపాన్ని నేను చూస్తా అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర కోరి నేను మా నాన్నగారి చెప్తా ఓ చీర తీసుకో అడగటాన్ని చూడండి చూడగరీ నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నా కత్తి కట్టాడు సరే నీ ఆశలేదే ఈనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో వెళ్ళి చూడు అదే మాతో పాటు తన ఇల్లు వస్తున్నారు నేను ఆయన కూతురుగా రాలేదు ఊళ్ళో మనిషిగా వచ్చాను అది కాదమ్మా పర్వాలేదమ్మా పదా చెన్నయ్య నేను ఇంటికి వెళ్తున్నాను మిగతా వాళ్ళకు నవ విచ్చి చాలా చాలా వదిలే ఊరందరి ముందు అవమానించింది చాలా మనం ఎందులో తక్కువ ఆస్తిలో తక్కువ అంతస్తులో తక్కువ లేకపోతే గౌరవంలో తక్కువ వాడి ముందు నువ్వు చేతులు చాప నుంచున్నావు వాడెవరో నీకు మరే ఇచ్చాడా చూడు గౌరీ మీ నాన్నను పట్టుకొని వీడు ఎంత వెతకరంగా మాట్లాడుతున్నాడు రే ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే కానీ ఇదంతా ఎక్కడిది వీళ్ళ నాన్న ఇచ్చిందిరా ఆయనతో పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా పామ మాత్రమే కాదరా నా అక్క బొగుడు నేనెక్కడ అక్కడ అల్లుడురా ఆయనేదో కూడా చేశాడంటే నువ్వే బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అది సరేనండి చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు రకరకాల కార్లు అడిగారా ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు దానికి కూడా ఆవిడ నోచుకోలేదు కొట్టు ఎయి ఎ ఎలా కొట్టవచ్చురా ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన వావరాశానికి పాపం తమ్ముడు చెప్పబడుతుండ మూడు సార్లు ఎలా పడ్డాయో నన్ను క్షమించరా నా కోపం నీ మీద కాదు వాడి మీద వాడా అదే వాళ్ళ మామగారు అక్క మౌడు కూడా ఆ ఇంకా లెక్కపెట్టి పెట్టి వర్షాన్ని చెప్పు అప్పుడు కూడా మా అన్నకి రోషన్ రాదు వస్తుందిరా వస్తుంది నేను రోజులు లెక్కపెడుతూనే ఉన్నాను అన్నిటికి ఓ మంచి రోజు వస్తుంది మనకి ఎప్పుడు మంచి రోజులు అండియ్యా సంవత్సరం చూడండి వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలు అండి ఏ గోవిందయ్య అసలు నేనేం అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్కలు చెప్తావేంటి లెక్క కూడా ఉంది షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి ఇకపోతే చెప్పడి గంజి పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి అవ్వా నేను ఎక్కడ గుర్తు చేశానండి ఎవరే కదా షుగర్ లెక్కలు చెప్పన్నారు ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను వెళ్ళు పుస్తకాలు ఇక్కడే ఉంచి అంటారు తీసుకెళ్ళమంటారు తీసుకెళ్తావా మోసుకెళ్తావా వెళ్ళమని చెప్తుంటే ఈ మధ్యన అయ్యారు కొన్ని బీపీ కూడా గురించి ఏంట చిన్నయ్య ఏంటి గంజి తాకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా ఎలా తాగమంటావరా ఉప్పు లేదు చక్కెర లేదు చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను ఇంకొక గ్లాస్ తాగరనుకోండి

బ్రదర్ బ్రదర్ వదలరా వదలరా నేనేనే వదలరా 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 arrête వెళ్ళు arrête పట్టుకోకండి రకులో ముకురా్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ నీకు ఎన్ని సార్లు చెప్పాను ఆ ముసలి దానికి డబ్బులు ఇవ్వద్దని ఇప్పుడు ఆ డబ్బులు దాని ఏం చేస్తావు తెలుసా వదలండి అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేరులో తయారవుతున్నారు నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనీరా మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుంది అది దాని కర్మ అలాంటి కొడుకుని కన్నందుకు దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా మీరు చేసే నాకేం నచ్చలేదు రే నా లక్ష్మికి నచ్చుతుందిరా అమ్మగారి పేరు చెప్పి నా నోరు మోయించండి పోయింది రండి ఈ ఏరియాలో ఒక్క కాగి కూడా ఉండాలి మొత్తం కాల్చిన ఇందులో చిన్న చిన్న కాకున్న దంపన్న బాగానే ఉంది ఏ రంగు కాకులు నువ్వు చెప్పకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి కాకుల్లో రంగు నువ్వు జన్మకి పర్మనెంట్ కావు కాకుల రంగులో ఉన్నాడని నన్ను కూడా కలిపి రోయ్ ఏంటి పెద్ద అబ్బాయి ఇంతమంది బట్టలు పెట్టుకొని ఉన్న ఒక్క రాజుని ఓడించలేకపోతున్నాం రే రాజు ఒక్కడే అయితే ఎప్పుడో వేసేసేవండ్రా పక్కనే కాపలాకి మంత్రి వచ్చాడుగా అంటే చిన్న ఉన్నంత కాలం పెద్ద ఏం చేయలేరు అంటే చిన్నకాయ ఉన్నంత కాలం పెద్ద కాయ చేయలేరు అనమాట ఏంటి గౌరీ స్కూల్ కి వెళ్ళాలండి కార్ లో వదిలేసి రమ్మంటారా ఎందుకు స్కూల్ పక్క వీధిలోనేగా నువ్వు నడిచేళ్ళమ్మా అలాగే నాన్న మనం ఏమన్నా జమీందారులమా ఎందుకులేండి పూర్వం ఎప్పుడో బెచ్చమెత్తుకున్న సంగతి ఇప్పుడు గుర్తు చేసుకుంటారు ఎందుకు అమ్మా ఏంటండి ఊరు కొరకనే కొడతారు తయారుగా దొరికాను కదా అని చెప్పిపోయి నువ్వు ఆడుతుండ ఇప్పుడే వస్తాను అలాగే నేనే నగలేకపోయారు నేనేమన్నా పగలు తిస్తానంటే నేను వస్తానుగా ఏంటి అవసరం అక్క కేటావసరం అవసరం ఏ తెలుసండి సరే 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 ఇదిగా తీసుకెళ్ళు సాయంత్రం వస్తాను అలాగే ఏం లేదండి ఊరికి నమస్కారం చేసి వెళ్దామని వచ్చాను నువ్వు తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా ఏంటి ఏమన్నా చూసావా ఏమీ చూడలేదు చూడలేదనుకోండి మరి ఇందాక మీరు ఆట ఆడినప్పుడు కాలు దొక్కారు కదండి ఒకటే నొప్పి నొప్పి పుడుతుందేమో అనుకున్నారు కానీ అసలు నొప్పి ఏమండే మీ తమ్ముడు గారు చట్టామని కొట్టేసరికి చాలా గిరిగరి గరిగారు గిరిగరి గరగారు తిరుగుతే తిరుగుతామనుకున్నారని తిరగలేదండి